హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. పఫ్ హ్యాండ్స్ అనేవి వాళ్ళు చెప్పినట్టే వచ్చినాయండి. ఎలా కావాలంటే అలాగా. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని, అంటే కటింగ్ చేసుకున్నాం కదా, ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక 3 ఇంచులు, ఇటు ఒక 3 ఇంచులు. ఎందుకంటే ఈ 3 ఇంచుల దగ్గర నుంచి ఆ 3 ఇంచుల వరకు మనకి అక్కడ పఫ్ వస్తుంది అనమాట. అంటే ఫ్రిల్స్ వస్తాయి. ఓకేనా? పఫ్ అంటే పైకి ఎత్తినట్టు కాదండి, ఫ్రిల్స్ వస్తాయి అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న క్లాత్ ఉంది కదా, కింద పట్టి వస్తుంది. ఈ క్లాత్ని మీరు ఏం చేయాలంటే కార్నర్ దగ్గర నుంచి, అంటే అటువైపు నుంచి ఈ 3 ఇంచులకి మార్కింగ్ వేసాను చూసారా, అక్కడ వరకు కుట్టేసి వచ్చేసేయండి బయటికి. ఓకేనా? అది అయిపోయింది. మళ్ళీ ఇటువైపు నుంచి ఇలా పెట్టేసుకుని మళ్ళీ అక్కడ 3 ఇంచుల నుంచి ఇలా వచ్చేసేయండి. అంతే. మధ్యలో మనకి క్లాత్ అనేది ఉంటుందన్నమాట, దాంతో ఫ్రిల్స్ పెట్టుకోవాలి. దీనికోసం మళ్ళీ లైనింగ్ క్లాత్ని సపరేట్ కట్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా హ్యాండ్ ఎలా కట్ చేస్తాం అలాగే. ఇప్పుడు మధ్యలో ఉన్న దాంతో మీరు ఎంత ఫ్రిల్స్ కావాలంటే అంత పెట్టేసుకోవచ్చు. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. ఇది మంచి టిప్ అండి, చాలా బాగా ఉపయోగపడుతుంది కొత్త వారికైతే మరీను. ఏమీ లేదు, చాలా అంటే చాలా సింపుల్. చూసుకుంటూ వెళ్ళిపోవటం అంతే. ఎంత ఉంది ఇంకా క్లాత్, ఎంత ఫ్రిల్స్ పెట్టుకోవాలి, ఎంత లోపలికి ఫ్రిల్స్ లోపలికి తొయ్యాలి, ఎంత చిన్నగా పెట్టుకోవాలనేది ప్రతీది కూడా మీకు ఈజీగా తెలిసిపోతుంది అనమాట. కొంచెం క్లాత్ ఎక్కువ మిగిలిందనుకోండి, కొంచెం లోపలికి ఎక్కువ పెట్టేసుకోవచ్చు. దానివల్ల ఏం ఫినిషింగ్ మిస్ అవ్వదు. ఓకేనా? ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే, అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇటువైపు కూడా పైన కూడా 3 ఇంచులకి అలా మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? మీకు తెలియకపోతే. సో నేనైతే ఇలా సపరేట్గా ఫస్ట్ ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత దానిపైన ఒరిజినల్ క్లాత్ తోటి జాయిన్ చేసేస్తాను. సో ఇప్పుడు నేను ఎక్కడైతే నేను స్టార్ట్ చేశానో, ఎక్కడైతే ఎండ్ చేశానో ఫ్రిల్స్, అక్కడి నుంచి నేను మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మీరు ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకున్నా పర్లేదు, లేదంటే కింద ఎలా పెట్టుకున్నామో అలా పెట్టుకున్నా పర్లేదు. ఆపోజిట్ డైరెక్షన్లో పెడితే ఏంటంటే మనకి కొంచెం ఫ్రిల్స్ అనేవి అటు ఇటుగా వచ్చి అదొక లుక్ వస్తుంది. అదొక రకమైన లుక్ అనమాట. అదేమీ మిస్టేక్ కాదు. మనం కింద ఎలా పెట్టామో అలాగే పెడితే అదొక రకమైన లుక్ వస్తుంది. అది నేనైతే నా వైపు పెట్టేసుకుంటున్నాను ఇలాగా. ఓకేనా? చూడండి, ఇలా నా వైపుకి పెట్టేసుకుంటున్నాను మొత్తం కూడాని. కింద ఎక్కడైతే పెట్టామో దానికి తిన్నగా నా వైపు పెట్టుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ తోటి లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఇలాగా ఉల్టా తిప్పేసుకుని జాయిన్ చేసుకోండి, ఈజీగా కనిపిస్తుంది. ఇలాగా మాకు పైన పఫ్లా కావాలి అనుకుంటే లైనింగ్ క్లాత్ కన్నా ఒరిజినల్ క్లాత్ హైట్ ఎక్కువ తీసుకోవాలి, సరిపోతుంది అప్పుడు. ఓకేనా? ఇలాగా ఇలా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా సర్దేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఓకే, ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుని కింద పట్టి అతుకుదాము. ఈ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి.
ఇది మిడిల్ పాయింట్ అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కింద పట్టి అతకాలి కదా, మన దగ్గర ఎంతైతే క్లాత్ వెడల్పు ఉందో కింద పట్టీ కోసం ఆ క్లాత్ అంతాతోటి నేను లైనింగ్ని జాయిన్ చేసుకున్నాను. ఓకేనా? ఎంత వచ్చింది? పొడుగు వచ్చేసి నాకు 15 ఇంచులు, వెడల్పు వచ్చేసి దగ్గర దగ్గర 5.5 ఇంచులు వచ్చింది. ఎంత ఉంటే అంత. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ మీషోలో బుక్ చేసుకున్నానండి లేసు, దేనికైనా యూజ్ అవుతుందని. అయితే వెడల్పు బాగా తక్కువ వచ్చేసిందండి, కొంచెం వెడల్పు ఉంటే బాగుండేది. సో వాళ్ళు చూపించిన పిక్లా కావాలి అంటే చూపిస్తాను చూడండి పిక్. పక్కన చూసారు కదా, అలా రావాలంటే మనకు అదే లేస్ ఉండాలి. నేను ఆల్రెడీ బుక్ చేసి పెట్టుకున్నాను కాబట్టి కుడుతున్నాను. ఇలా కుట్టిన తర్వాత ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఒక కుట్టు వేసేస్తానండి. కుట్టు వేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. దీని మీద పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టు వేసేసుకుని నేను ఓవర్లాక్ చేసుకుంటాను. అదే మీకు ఓవర్లాక్ లేకపోతే సింగిల్ లేయర్తో కుట్టేసి మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలాగైతే కుడతామో అదే మెథడ్. దానికోసం మళ్ళీ స్పెషల్గా ఆలోచించాల్సిన అవసరమే లేదండి. ఇదిగోండి ఇలా అనమాట. ఓకేనా? నేను ఓవర్లాక్ చేసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ వేసేస్తాను ఇలా దీనిపైన. కొంచెం నీట్గా 2-3 సార్లు కుట్టుకుంటే బెస్ట్. ఓకేనా? లేదంటే మనకి ఫినిషింగ్ మిస్ అవుతుంది అనమాట. అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసి ఓవర్లాక్ చేసుకొస్తాను. మీరు మాత్రం ఇన్విజిబుల్ మెథడ్లో వేసేసేయండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇప్పుడు వచ్చి ఇంకో ఇలా వస్తుందండి. అయితే నాకు ఇక్కడ ఏమైందంటే లోపల లేసే పెట్టాను కదా, పైకి కనిపించట్లేదు అనమాట. పైకి కనిపించకుండా లోపలికి వెళ్ళిపోయింది, వెడల్పు తక్కువ ఉంది కదా. సో నేనేం చేశానంటే మళ్ళీ పైన పెట్టి కుడుతున్నాను. ఇలా పైన పెట్టేసి మళ్ళీ స్టిచ్ వేస్తున్నాను. సరిగ్గా రాలేదు క్వాలిటీ. ఇలా అయితే లుక్ అనేది హైలైట్ అయింది. అలాగా లోపల నుంచి కుట్టాను అనుకోండి కనిపించట్లేదు, అందుకని అక్కడ పక్క నుంచి కుట్టుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు బాగా నీట్గా హైలైట్ అవుతుంది. నేను అందుకనే మన వ్లాగ్స్లో కూడా చెప్పలేదండి ఇది కొన్నానని. అంతగా బాగాలేదు కదా క్వాలిటీ, మళ్ళీ మీరు కొనుక్కుని కూడా వేస్ట్ చేసుకుంటారు డబ్బులు అని చెప్పేసి తక్కువ రేటుకే వచ్చింది. సో ఇప్పుడు లుక్ బాగుంది చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ పక్కన కార్నర్ నుంచి ఇంకో కుట్టు వేసేసేయండి. ఇప్పుడు చాలా నీట్గా రెడీ అయిపోయిందండి హ్యాండ్స్ అనేవి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి. రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకోండి. ఇదిగోండి రెండు హ్యాండ్స్ హైట్ కరెక్ట్గా వచ్చేసినాయి, కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడైతే బాడీ పార్ట్ స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకి తిప్పేసుకుంటే సరిపోతుంది. వీళ్ళు ఎలాంటి పైపింగ్ ఏం వద్దన్నారు. ఇలా పెట్టేసుకుని దీనిపైన నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. నేను స్లోగానే చూపిస్తున్నాను, మీరు అడుగుతున్నారు కదా కొంచెం ఫాస్ట్గా పెట్టకండి అక్క వీడియోనని. సో నేనైతే మీకోసం కొంచెం స్లోగానే పెట్టాను ఈసారి. గమ్ము పెట్టి ఏం జాయిన్ చేయలేదు, నెక్ తిప్పేసుకోవాలి కాబట్టి గమ్ పని ఉండదు. గమ్ పెడితే మళ్ళీ తిప్పడానికి ఉండదు అనమాట.
ఇలా నీట్గా కుట్టుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఆ షేప్ ఎలా ఉందో అలాగా పిన్ని పెట్టేసుకుంటే ఎక్కడికక్కడ జరగదనమాట. ఇలా మొత్తం కూడాని మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కార్నర్ కూడా అంతే. ఇలా నీట్గా అయిపోయింది. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్సీస్ ఇచ్చేసుకుని తిప్పేసేయండి. ఓకేనా? మళ్ళీ కట్ అవ్వకుండా చూడండి, కుట్టు అనేది కట్ అయిపోయిందంటే మళ్ళీ బ్లౌజ్ అంతా పాడైపోతుంది. జాగ్రత్తగా చూసుకోవాలి అక్కడే. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇక్కడి నుంచి రావడం కష్టము, ఏదైనా స్క్రూ డ్రైవర్ సహాయంతో తీయండి, అప్పుడు నీట్గా వస్తుంది. ఓకేనా? ఇలాగా ఇలా తీసేస్తే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ వేసేద్దాం. లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలాగా ఇలా పెట్టేసుకుని కార్నర్కి స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా కార్నర్కి, ఓకేనా? బాగా కార్నర్కి మళ్ళీ ఇటువైపు తిప్పేసుకోండి. ఇక్కడ కూడా స్టిచ్ వేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా ఇక్కడ నేను సూది పెట్టాను, తీయటం మర్చిపోయా, పిన్ను. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. మళ్ళీ ఇటువైపు కూడా అంతే. అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకున్నామంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే పక్కన కూడా కుట్టు వేస్తున్నానండి, లుక్ బాగుండటానికి. పైపింగ్ వేయలేదు కదా. ఇలా అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసేద్దాము. ఇటువైపు కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతే.
ఇలా మొత్తం కూడా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా అయిపోయింది. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేద్దాం. ఓకేనా? నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఆ తర్వాత ఇటువైపును కూడా అంతే, ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర జాయిన్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి కదా. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. నేను చెప్పాను కదా కటింగ్లో, ఇది వచ్చేసి princess cut without shape belt front open. అయితే నేను కటింగ్ చేయనని చెప్పాను కదా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ప్రిన్సెస్ కట్ దగ్గర. ఇప్పుడు కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది చూడండి మీకు, మధ్యలోంచి కట్ చేస్తున్నాను. ఓకేనా? అలా చేయటం వల్ల మీకు ఏంటంటే చాలా టైం అనేది సేవ్ అవుతుందండి. మళ్ళీ కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసేయటమే అంతే. ఎంత సింపుల్గా ఉంటుందో తెలుసా. ఇలా కట్ చేసి కుట్టేటప్పుడు సైడ్ జాయింట్ వైపుకి మనం 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం అనమాట. నేను చెప్తా ఉంటాను కదా కటింగ్ వీడియోలో, సైడ్ జాయింట్ వైపుకు ప్రిన్సెస్ కట్ అయితే 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలని. ఇలా కట్ చేసి కుట్టడం వల్ల మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనమాట. అంతే, తక్కువ పడదు. ఓకేనా? నేను చెప్పినట్టు చేయండి. చూడండి ఎంత బాగా నిలబడిందో షేప్ అనేది. ఇక్కడ నేను ఇంకో డాట్ కూడా వేసేస్తాను ఇలాగా. అంతే, అయిపోయింది ప్రిన్సెస్ కట్. సూపర్గా వస్తుంది. రెండోది కూడా అంతే చూడండి, ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టు పైన ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఈ పక్కకు వచ్చేస్తాను. ఆ మధ్యలోంచి కట్ చేసుకుంటూ వెళ్తాను అనమాట ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా బాగా అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇక్కడ కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ డాట్ వేసేసుకోండి, ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి. కాజా పట్టి కోసం నేనైతే 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ తీసేసుకున్నాను. రెడీ చేసి పెట్టేసుకున్నాను. మీకు అందరికీ తెలిసిందే కదా ఎలా చేసుకోవాలో. నెక్కి నేను నార్మల్ పైపింగ్ వేస్తున్నానండి. ఓకేనా? క్లాత్ తీసేసుకుని క్రాస్కున్న క్లాత్ని నార్మల్ పైపింగ్ వేస్తున్నాను. అది నార్మల్ హెమ్మింగ్ పట్టి, పైపింగ్ కాదు, హెమ్మింగ్ పట్టి.
మళ్ళీ ఇదంతా కూడా నీట్గా ఇలాగా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మనం హెమ్మింగ్ చేయించేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే సేమ్. స్టార్టింగ్లో ఫోల్డింగ్ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి ఫస్ట్ ఒకటి. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసేయండి. నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. ఓకేనా? బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇక్కడ చంక వైపుకి స్లోప్ ఇవ్వాలి బోట్ నెక్ బ్లౌజులకి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత చంక దగ్గర స్లోప్ ఇవ్వండి. ఓకేనా? అప్పుడు మనకి బోట్ నెక్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. రెండో సైడ్ కూడా అంతేనండి. అలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక పైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఇలాగా. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే హ్యాండ్స్ని జాయిన్ చేద్దాం. రెండో వైపు కూడా షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. ఇది వచ్చేసి మనకి హెమ్మింగ్ పట్టీ కదా, హెమ్మింగ్ పట్టీ లోపలికి ఫోల్డ్ అయిపోయి ఉండాలి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే అయిపోయింది. నేను చూసారు కదా చంక వైపుకి స్లోప్ ఇచ్చాను, అలా ఇవ్వాలన్నమాట. ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని హ్యాండ్ కుట్టు అంటే హ్యాండ్కి టక్ ఇచ్చాం కదా, అది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేయటమే. మన వైపుకి ఫస్ట్ కుట్టండి, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని అవతల వైపు నుంచి రండి. ఓకేనా? ఇలా ఉల్టా పెట్టేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. అంతే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. చాలా చక్కగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఓకేనా? రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఇలాగా, ఇలా మన వైపుకి తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ నుంచి ఇలాగా ఇలాగా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు, సరిగ్గా రాదనమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. నడుము లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి. కానీ నేను ఇంకా పట్టీ అయితే కుట్టలేదనమాట. పట్టీ ఎప్పుడు కుడతానంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజులు వచ్చినప్పుడు సైడ్ జాయింట్ వైపుకు ఒక కుట్టు వేసిన తర్వాత ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే కొంచెం నీట్గా కట్ చేసుకుని అప్పుడు చేసుకుంటానమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఇలా పట్టేసుకుని ఆర్మ్ లూజు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నడుము దగ్గర కూడా నేను ముందుగానే మార్కింగ్ వేసి పెట్టుకున్నాను, కానీ పట్టీ కుట్టలేదు. ఎందుకో తెలుసా, మనం బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కదా, సో దానివల్ల ఏంటంటే ఏమైనా సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ప్రిన్సెస్ కట్కి మెయిన్, మామూలు బ్లౌజులు కాదు. అందుకు నేను సైడ్ జాయింట్ వైపుకి పట్టి అతకను, కింద నడుము దగ్గర సైడ్ జాయింట్ వేసిన తర్వాతనే పట్టి అతుకుతాను. అర్థమైంది కదా నేను చెప్పేది? నేనైతే అలా చేస్తానండి ఫినిషింగ్ నీట్గా రావడానికి. మీరు కూడా అలాగే చేయండి అని చెప్తున్నాను అనమాట. స్టిచ్ వేస్తాను ఒక స్టిచ్, తర్వాత రెండో సైడ్ కూడా అంతే, పట్టి తర్వాత అతుకుతాను. ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చూసారా కొంచెం ఎక్కువ వచ్చింది కదా, అలాగా ఎక్కువ వచ్చినా కూడా మనకి ప్రాబ్లం ఉండదన్నమాట, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను పట్టీ కూడా జాయిన్ చేశాను. ఎలా చేయాలి ఏంటనేది చాలా వీడియోస్లో చెప్పానండి మీకు, అందుకని నేను మళ్ళీ చూపించట్లేదు అనమాట. అంటే మరీ ఎక్కువ అయిపోతుంది కదా లెంత్ అనేది. తర్వాత ఇంకో స్టిచ్ వేయండి, ఓకేనా. ఒక స్టిచ్ వేస్తాం కదా, ఇంకొక స్టిచ్ అయి వేయాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. మొత్తానికి 3 స్టిచెస్ చాలండి, ఎవరికైనా అంతే. బోట్ నెక్ లేదు, ఏది నెక్ లేదు, ఏదైనా సరే 3 చాలు, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. సో అయిపోయింది ఇది కూడా. ఫైనల్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.